317 జీవోపై పోరాడినందుకే ఉపాధ్యాయులు పట్టం కట్టారు. సో మనం చూసుకుంటే, సో ఈ నేపథ్యంలో చూసుకుంటే తెలంగాణలో ఉద్యోగులకు సంబంధించి గతంలో బీజేపీ 317 జీవోపై అలుపెరగని పోరాటం చేసిందని, అందుకే ఉపాధ్యాయులు బీజేపీకి పట్టం కట్టారని ఓబీసీ మోర్చా జాతీయ అధ్యక్షుడు, రాజ్యసభ సభ్యుడు డాక్టర్ కె లక్ష్మణ్ అయితే అన్నారు. కరీంనగర్, నిజామాబాద్, ఆదిలాబాద్, మెదక్ ఉపాధ్యాయ ఎమ్మెల్సీ ఎన్నికల్లో బీజేపీ పార్టీ అభ్యర్థి మల్కా కొమరయ్య విజయం సాధించారు. ఈ నేపథ్యంలో భాజపా రాష్ట్ర కార్యాలయంలో ఘనంగా విజయోత్సవాలు అయితే నిర్వహించారన్నమాట. ఈ కార్యక్రమంలో మల్కా కొమరయ్యతో పాటు బీజేపీ రాజ్యసభ సభ్యులు కె లక్ష్మణ్, ఎమ్మెల్యేలు, పార్టీ నేతలు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొని సంబరాలు జరిపారు. ఈ మేరకు రాజ్యసభ సభ్యులు మాట్లాడుతూ ఉత్తర తెలంగాణలో మేధావులు స్పందించి మొత్తంగా చూసుకుంటే ప్రభుత్వం కొమరయ్యనైతే గెలిపించి పట్టం కట్టారని చెప్పేసి అన్నారన్నమాట. రేవంత్ సర్కార్ పతనానికి నాంది పడినట్లు వ్యాఖ్యానించారు. ఉపాధ్యాయుల సమస్యలను పరిష్కరించడంలో మండలిలో మల్కా కొమరయ్య తన వాణి వినిపిస్తారని అన్నారు. పదవీ విరమణ చేసిన ఉద్యోగుల పరిస్థితులు కారణంగా అయితే అధ్వానంగా ఉన్నాయని, ఉపాధ్యాయుల ఆవేదన పట్ల అనుక్షణం ప్రభుత్వాన్ని అయితే ప్రశ్నిస్తూ ఉంటామని హెచ్చరించారు. రాష్ట్రంలో డబుల్ ఇంజిన్ సర్కార్ ఎమ్మెల్సీ ఎన్నికల గెలుపుతో పునాది అయితే ఏర్పడిందని చెప్పేసి అన్నారు. సో విధంగా ఉద్యోగులకు సంబంధించి ఎట్టి పరిస్థితుల్లో అన్ని విధాల మా వాణి వినిపిస్తామని చెప్పేసి నేను చెప్పడం జరిగింది. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.